Hi everyone, welcome to homemade food. నేను మీ పద్మ. ఈ వీడియోలో ఎంతో రుచికరమైన మడత కాజాలు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. కాజాలు అయితే పొరలు పొరలుగా, అలానే బయట క్రిస్పీగా, లోపల జ్యూసీగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. మరి ఇంకెందుకు లేట్, పర్ఫెక్ట్ కొలతలతో తయారీ విధానం చూసేయండి. ముందుగా మడత కాజాల తయారీకి ఒక కప్పు మైదా పిండి తీసుకుంటున్నానండి. బాగా జల్లించిన పిండిని తీసుకోండి. ఇది ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ మైదా ఉంటుంది. తర్వాత చిటికెడు సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. అలానే ఒక చిన్న గరిటెతో ఆయిల్ తీసుకొని ఆయిల్ వేసుకొని కలుపుకుంటున్నానండి. ఇలా కలుపుకోవాలి, ఆయిల్ మొత్తం కలిసే వరకు కలుపుకోండి. పిండిని పట్టుకొని చూస్తే ఇలా ముద్దలా అవ్వాలండి, విడిపోకుండా రావాలి ముద్దలాగా. అప్పుడే మనకు తెలుస్తుంది మనం వేసిన ఆయిల్ సరిగ్గా సరిపోయిందని. ఒకసారి చూపిస్తున్నాను చూడండి, ఇలా రావాలి. పిండిని పట్టుకొని చూస్తే ఇలా ఉండలా అవ్వాలండి, అప్పుడే పర్ఫెక్ట్గా ఆయిల్ సరిపోయినట్టు. నెక్స్ట్ కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ చపాతీ పిండిలా కలిపేసుకోవాలండి. వాటర్ చూసుకొని యాడ్ చేసుకోండి, ఒకేసారి యాడ్ చేయొద్దు. కొంచెం కొంచెం యాడ్ చేస్తూ స్లోగా కలుపుకోండి. చపాతీ ముద్దలా అవ్వాలి మెత్తగా. ఇలా పిండిని ప్రెస్ చేస్తూ మొత్తం పిండిని చపాతీ ముద్దలా కలుపుకున్న తర్వాత పిండి మెత్తబడకుండా ఉండడం కోసం వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని మరొకసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న పిండిని మూత పెట్టి పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకోవాలి, మ్యారినేట్ చేసుకోవాలి. నెక్స్ట్ పాకం కోసం ఏ కప్పుతో అయితే మైదా తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు షుగర్ వేసుకుంటున్నానండి. వేసుకుని అదే కప్పుతో వన్ కప్ షుగర్కి వన్ కప్ వాటర్ యాడ్ చేసుకుని బాగా మరిగించుకోవాలి. మడత కాజాలకి తీగ పాకం రావాల్సిన అవసరం లేదండి. పాకం కాస్త జిగరగా అనిపిస్తే సరిపోతుంది. గులాబ్ జామ్కి పాకం పెట్టేటప్పుడు కొంచెం పలచగా అనిపిస్తుంది కదా, దానికంటే కొంచెం ఎక్కువగా రావాలని చూడండి నేను చూపిస్తున్నాను. ఇలా జిగురు జిగురుగా అంటుకుంటే సరిపోతుందండి. మరి వాటర్లు వేసి చూస్తే తీగ పాకంలో వస్తుంది కదా, అలా రాకపోయినా పర్వాలేదు. ఇలా జిగురు జిగురుగా అంటుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక చిటికెడు ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకుంటున్నానండి నేను. యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని ఇలా పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు ముందుగానే మూత పెట్టి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ పిండిని తీసుకుని మరొకసారి కలుపుకోవాలండి. మరొకసారి ప్రెస్ చేస్తూ కలుపుకోండి. కలుపుకున్న తర్వాత నేను ఒక ఫోర్ బాల్స్గా డివైడ్ చేసుకుంటున్నాను. నాలుగు బాల్స్ చేసుకుంటున్నానండి. మీరు మూడైనా కూడా చేసుకోవచ్చు. మీరు ఎంత పిండిని తీసుకుంటే ఆ పిండి క్వాంటిటీని బట్టి ఇలా ఉండల్లో సెపరేట్ చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఫ్లోర్ని క్లీన్ చేసుకోవాలండి. మీరు దేని మీద అయితే చేస్తారో ఆ ఫ్లోర్ని క్లీన్ చేసుకుని కాస్త మైదాని స్ప్రెడ్ చేసుకుని డస్టింగ్ చేసుకున్న తర్వాత ఈ బాల్ని ఒకసారి రౌండ్గా ఇలా చుట్టేసుకొని చపాతీల్లో ఒత్తేసుకోవాలండి. వీలైతే సన్నంగా ఒత్తుకోండి, మరీ లావుగా అవసరం లేదు. సన్నంగా ఒత్తుకుంటేనే పొరలు పొరలుగా వస్తాయండి మడత కాజాలు. ఇలా సన్నంగా ఒత్తేసుకొని ఒక సైడ్ని పెట్టుకోండి. ఇలా మొత్తం నాలుగిటిని చేసేసుకోవాలండి. స్లోగా చేసుకోండి, మధ్యలో చిరగకుండా చూసుకోవాలండి. మధ్య మధ్యలో చిరగకుండా చూసుకోవాలి. మధ్య మధ్యలో పొడిపిండిని స్ప్రెడ్ చేస్తూ చపాతీలను బాగా ఒత్తేసుకోండి. అలానే వీడియో చూస్తున్న వాళ్ళు లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుందండి. మధ్యలో స్కిప్ చేస్తే వీడియో పూర్తిగా అర్థం కాదు, చేసేటప్పుడు మీ వంట కూడా సరిగ్గా రాదు. అలానే వీడియోకి ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ కొత్త ఛానల్ అండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ ఇలా నేను ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్కి కొంచెం పొడిపిండి అప్లై చేసి దానిపైన ఈ చపాతీని వేసేసుకుంటున్నానండి. మరొక చపాతీని కూడా సేమ్ అదే ప్రాసెస్లో ఇలా చేసేసుకోవాలి. మొత్తం నాలుగు చపాతీలు చేసేసుకుంటున్నానండి. చేసుకొని ఇలా ప్లేట్ పైన వేసేసుకోవాలి. చేసేటప్పుడు చూసుకోండి, మధ్యలో చిరగకుండా స్లోగా చేసేసుకోండి. ఇప్పుడు లాస్ట్ చపాతీ చేసిన తర్వాత అదే చపాతీపై కాస్త ఆయిల్ అప్లై చేసి నెక్స్ట్ కాస్త పొడిపిండిని కూడా జల్లుకోవాలండి. జల్లుకున్న తర్వాత వేరొక చపాతీని ఈ చపాతీపై స్లోగా వేసుకోండి. అడ్జస్ట్ చూసుకొని వేసుకోండి. వేసుకున్న ఈ చపాతీపై మరికొంత ఆయిల్ అప్లై చేసుకొని మరికొంచెం పొడిపిండి వేసుకోవాలండి. జల్లుకొని మరొక చపాతీని దీనిపై వేసేసుకోవాలి. ఇలా నాలుగు చపాతీలను అడ్జస్ట్ చూసుకొని మడతలు పడకుండా వేసేసుకోవాలండి. ఎక్కడ కూడా మడతలు లేకుండా స్లోగా చేసుకోండి, స్లోగా వేసుకోవాలండి. పొడిపిండి మాత్రం వేసుకోండి, లేదంటే లేయర్స్ లేయర్స్గా రాదండి పొడిపిండి వేయకపోతే. పొడిపిండి వేసుకోండి, లేదంటే ఆయిల్లోనే కొంచెం పొడిపిండి కలిపేసుకొని అలా అయినా స్ప్రెడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇలా స్లోగా రోల్ చేసుకుంటూ వెళ్ళండి. స్లోగా రోల్ చేసుకోండి, కొంచెం టైట్గా లూజ్గా కాకుండా. లాస్ట్లో మాత్రం కొంచెం వాటర్ స్ప్రెడ్ చేసుకోండి. ఇలా అప్లై చేయడం వల్ల కొంచెం అంటుకుంటుంది, ఊడిపోకుండా. కొంచెం సాగదీసి వాటర్ అప్లై చేసి ఇలా చుట్టేసుకోవాలండి. ఇలా చుట్టిన తర్వాత ఒకసారి ఇలా ప్రెస్ చేసుకొని నెక్స్ట్ కట్ చేసుకోవాలండి. అర ఇంచు ముక్కలుగా కట్ చేసుకుని హాఫ్ ఇంచు ముక్కలుగా కట్ చేసేసుకోవాలి మొత్తం. అలానే ఆ బోత్ సైడ్స్ సైడ్లు మాత్రం తీసేయండి. లాస్ట్ ముక్కలో రెండు తీసేసుకొని ఇలా కట్ చేసేసుకోవాలండి. చూడండి లేయర్ లేయర్గా ఎలా కనిపిస్తున్నాయో, చాలా బాగా వస్తాయండి పొరల పొరలుగా కాజాలు అయితే. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ ఇలా ఒక ఫింగర్తో ప్రెస్ చేసుకోవాలండి. ప్రెస్ చేసిన తర్వాత చపాతీ కర్రతో ఒక్కసారి ఇలా అంటే సరిపోతుంది, ఎక్కువ సేపు అనవలసిన అవసరం లేదండి. ఒక్కసారి ఇలా రోల్ చేస్తే సరిపోతుందండి. మొత్తం అన్నిటిని ఇలా ప్రెస్ చేసుకుని ఒకసారి రోల్ చేసి సైడ్ను పెట్టేసుకోండి. మొత్తం అన్నిటిని ఇలా చేసేసుకోవాలండి. చేసుకున్న తర్వాత వీటిని ఒక సైడ్ని పెట్టుకుని ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలండి.
ఆయిల్ ఎక్కువ మరిగించకూడదండి, కాస్త గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. మనం వేలు పెట్టి చూసినా కాలకూడదండి. అప్పుడు మాత్రమే ఈ వీటిని వేసుకోవాలి అండి. ఈ కాజాలు వేసుకొని కాజాలు వేసుకున్న తర్వాత మంటను కూడా హై ఫ్లేమ్లో పెట్టొద్దు, ఇలాగ లో ఫ్లేమ్లోనే ఉంచితే అవి స్లోగా పైకి తేలడం స్టార్ట్ అవుతాయండి. స్లోగా పైకి తేలినప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ కాజాలను ఉడికించుకోవాలండి. అటు ఇటు తిప్పుతూ ఉడికించుకోండి. రెండు సైడ్లు బాగా ఎర్రగా కాలే వరకు అటు ఇటు తిప్పుతూ ఉడికించుకోండి. కంగారు పడి ముందే గరిటె పెట్టి కదపొద్దండి, కదిపితే కాజాలు బాగా రావు.
ఇలా మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఈ కాజాలను ఎర్రగా వేగే వరకు ఉడికించుకోవాలండి. బాగా రెండు సైడ్లు తిప్పుతూ ఉడికించుకోవాలి, లేదంటే వన్ సైడే మాత్రమే కలర్ వస్తుంది. చూడండి, కలర్ చేంజ్ అయింది కదా. ఇలా తిప్పుతూ టూ సైడ్స్ వేగించుకోండి. వేయించిన తర్వాత మంచి కలర్ వస్తుందండి. కలర్ వచ్చినప్పుడు తీసేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు నేను తీసేస్తున్నాను. తీసిన తర్వాత మాత్రం ఆయిల్ని మంట ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ కాజాలను తీసి పాకంలో వేసుకొని, పాకంలో వేసుకునేటప్పుడు పాకం ఒకవేళ చల్లారిపోతే గోరువెచ్చగా చేసుకుని ఈ పాకంలో ఈ కాజాలను వేసేసుకొని ఒకసారి కలపండి. ఇలా కలిపి వన్ మినిట్ ఉంచి తీసేస్తే సరిపోతుందండి. ఎక్కువ ఉంచొద్దు, ఎక్కువ ఉంచితే మెత్తబడిపోతాయి, తర్వాత క్రిస్పీగా అనిపించవండి. వన్ మినిట్ పాటు ఉంచి తర్వాత తీసేసుకోవాలండి. ఈలోపు ఆయిల్ చల్లారుతుంది కదా, ఆయిల్ అయితే హీట్గా ఉన్నప్పుడు వేసుకోకూడదండి, కాజాలు సరిగ్గా రావు. అదొకటి గుర్తుపెట్టుకోండి కాజాలు చేసేటప్పుడు మాత్రం. ఇప్పుడు ఆయిల్ చల్లారిపోతుంది కదండి, చల్లారిన తర్వాత మరొక వాయ వేసుకోవాలి. ఇది రెండో వాయి కదా, మనం ముందు ఒకటి వేసుకున్నాం కదా. ఈ రెండో వాయిలోని స్టవ్ ఆఫ్ చేసి నేను వీటిని వేసుకుంటున్నానండి. స్టవ్ ఆఫ్ చేసి వేసుకున్న తర్వాత ఇవి స్లోగా పైకి తేలడం స్టార్ట్ అవుతాయి. చూడండి, గమనిస్తే పైకి తేలుతున్నాయి కదా. తేలు తేలిన తర్వాత మంటనే ఆన్ చేసుకోండి. అది కూడా మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఉడికించుకోవాలండి. టూ సైడ్స్ తిప్పుతూ స్లోగా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి.
మడత కాజా మరీ సన్నంగా కాకుండా కాస్త లావుగా రావాలంటే మనం ఫోర్ చపాతీలు వేసి చేసాం కదా, అలా కాకుండా నాలుగు కాకుండా ఐదు చపాతీలు వేసుకుని ఇలా రోల్ చేసుకుంటే కాస్త లావుగా వస్తాయి.
కాజాలు ఇలా రంగు మారిన తర్వాత తీసుకొని మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న షుగర్ సిరప్లో వేసేసి వన్ మినిట్ పాటు ఉంచి తీసేసుకోవాలండి. ఇలా అన్ని కాజాలను సేమ్ ప్రాసెస్లో చేసేసుకోవాలండి. వంట రాని వాళ్ళు కూడా సింపుల్గా చేసేయచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. స్వీట్ షాప్లో కొన్నట్టుగానే ఉంటాయండి, ఇంకా అంతకంటే టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడైనా ఫంక్షన్స్కి కానీ లేదంటే ఏదైనా పండగలకు కానీ తప్పకుండా ట్రై చేయండి.
ఈ
మడత కాజాలు అయితే బయట క్రిస్పీగా లోపల జ్యూసీగా అలానే పొరల పొరలుగా వస్తాయండి. చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. బయట స్వీట్ షాప్లో కొనే పని లేకుండా ఇంట్లోనే స్వీట్స్ రెడీ కదండి. చాలా హ్యాపీగా ఉంటుంది కదా మనం మనం మన ఇంట్లోనే స్వీట్స్ తయారు చేసుకుంటే. తప్పకుండా చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తాయి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీకు ఎలా కుదిరింది ఈ రెసిపీ. అలానే ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి. నా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో మంచి రెసిపీస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళా కలుసుకుందాం.